ఒంగోలు నగరంలోని కర్నూలు రోడ్ ముప్పై ఎనిమిదవ డివిజన్ గోవిందనగర్ నందు పదకొండవ గణేష్ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఆకుల మోహన్ రావు ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం కోలాట ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా మహిళలు ఉత్సాహంగా కోలాటం ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ మలగా రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మలగా రమేష్ మాట్లాడుతూ గోవిందనగర్ నందు ప్రతి సంవత్సరం కన్నుల పండుగగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. పూజా కార్యక్రమాలతో పాటు ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. పరిసర ప్రాంతాల్లోని ప్రజలందరూ కలిసికట్టుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమాలకు నిర్వాహకులుగా ఆకుల మోహన్ రావు, తీగల శ్రీను, ఎంకే స్వామి, బొల్లినేని బ్రహ్మయ్య, విన్నకోట సత్యం, రంగు రంగనాయకులు తదితరులు పర్యవేక్షించారు.
హలో రాధాకృష్ణ గోపమ్మ. నన్ను దోచుకొందువటే తరింతును నీ చల్లని చరణముల నీడలోన నరదానవున అంతరంగమందు నీవు కలకాలం.
జై శ్రీరామ్. ఈనాటి కోలాట కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి తెలియజేసుకుంటున్నాము. వారిని వారి కుటుంబ సభ్యులని ఆ వరసిద్ధి వినాయక స్వామి.
దోచుకొందువటే నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, కలసినావు నాలో కలసిపోదు నీలో, కలసిపోదు నీలో. లోపలికి ఒకటి రెండు మూడు నాలుగు తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున కోటి గంటల రవలులతో శిలగా వెలసావా మా దేవుడవైనావా. ఆకాశరాజుకు అల్లుడవై పద్మావతికి ప్రియనాథుడవై ఇలాగా వెలసావా ఆ దేవుడవైనావా. అన్నమయ్యనే అనుగ్రహించి పాపాభీతో పాచికలాడి పాపాభీతో పాచికలాడి వెలసావా మా దేవుడవైనావా. ఆ బంగారు కోవెలలో ఓరి
డివిజన్లో వినాయక చవితి ఉత్సవాలు ఏడవ రోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా కోలాట ప్రదర్శిస్తున్నారు. గత పదమూడు సంవత్సరాల నుంచి మా మా డివిజన్లో గోవిందనగర్ వాసులు అత్యంత ఘనంగా విఘ్నేశ్వరుడికి పూజలు చేసుకుంటూ ఆయన యొక్క దీవెనలు అందు అందుకుంటున్నారు. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఆయనకి మేము ఘనంగా పూజలు జరుపుకుంటున్నాము. తొమ్మిది రోజులు పెట్టుకున్నాము. ఈ సందర్భంగా మా కార్పొరేటర్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు నగరంలో ముప్పై ఎనిమిది డివిజన్లోని గోవిందనగర్ ఏరియాలో ఏం చేస్తున్న గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు కోలాట కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఇంత పెద్ద ప్రోగ్రాన్ని నన్ను మూడు సంవత్సరాలు ఇన్వైట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఈ ఏరియాలో నివసించిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను గత మూడు సంవత్సరాలు చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు వచ్చినా సరే దాదాపు వంద మంది యాభై మంది జనాభా ఉండటం, చాలా అందరూ కలిసి కుటుంబ సతీ సతే సమేతంగా ఈ పండగ వాతావరణంలో ఈ తొమ్మిది రోజులు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఒక వినాయకుడు వినాయకుడు మనకి పండగ అంటేనే ఒక కలమైన వాతావరణం. ఎందుకంటే అందరూ డ్యాన్సులు వేయటం ఉత్సాహం ఉత్సాహంగా చేస్తారు కాబట్టి సంవత్సరానికి ఒకసారి వినాయకుడిని పూజించుకోవడం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ గోవిందనగర్ నగర వాసులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకటి రెండు మూడు లైన్ల వాసులందరూ కూడా ఉమ్మడిగా కలిసి ఏర్పాటు చేసుకున్న ఈ వినాయక నిమజ్జనం రేపు ఆదివారం రేపు ఆదివారం వరకు జరుగుతుంది. అప్పటి వరకు అందరూ భక్తులు భక్తి ప్రవృత్తులతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాలని అందరూ ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకి, పెద్దలకి, పురుషులకి, స్త్రీలకి ఎంతో రిస్క్ అయినా కూడా పెద్దవాళ్ళు కూడా వచ్చి ఎంతో ఓపికగా ఈ యొక్క కోలాటం కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ కోలాటం ట్రూప్ వాళ్ళు కూడా చాలా చక్కగా మాస్టర్ అయితే యువకుల్లాగా నాట్యం చేస్తూ అందరినీ మైమరిపించారు. Thank you sir, thank you sir, thank you very much.